Hi hi welcome to Mahesh Techno channel. So ఈ వీడియో చూస్తున్నటువంటి వ్యూవర్స్కి స్వాగతం. సో నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు కొన్ని జనరల్ నాలెడ్జ్ టాపిక్స్ తీసుకొచ్చాను, బిట్స్ కొన్ని. సో ఈ బిట్స్కి answers కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆ క్వశ్చన్ టు ఆన్సర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్తే, సో ఏంటంటే ఫస్ట్ వన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి వితంతు వివాహం జరిపింది జరిపించిన వ్యక్తి ఎవరు? మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి వితంతు వివాహం జరిపించిన వ్యక్తి ఎవరు? సో వితంతు వివాహం అంటే ఏంటంటే ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి భర్త చనిపోయిన ఒక మహిళ ఉంటుంది కదా, ఆ మహిళకు మళ్ళీ మ్యారేజ్ చేయడాన్ని వితంతు వివాహం అంటారు. ఓకేనా? ఆల్రెడీ మ్యారేజ్ అయిన మహిళ భర్త చనిపోయిన తర్వాత మళ్ళీ రెండో పెళ్ళి అంటే రెండోసారి మ్యారేజ్ చేసుకోవడాన్ని వితంతు వివాహం అంటారు. సో అలాంటి వివాహాన్ని జరిపించిన వ్యక్తి ఎవరంటే కందుకూరి వీరేశలింగం అంటారు. ఓకేనా? ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి వితంతు వివాహం జరిపించిన వ్యక్తి ఎవరంటే కందుకూరి వీరే వీరేశలింగం. నెక్స్ట్ సెకండ్ వన్ చూస్తే, మతం పట్ల విశ్వాసం కలిగిన పురుషుణ్ణి లేదా స్త్రీని ఏమని పిలుస్తారు? అంటే ఇప్పుడు చూడండి, జైన్ మత జైనిజం అంట, బుద్ధిజం అంట, హిందూ మతం అంట, క్రిస్టియన్ మతం అంట, ఇస్లామిక్ మతం అంట, ఇలా మతాలు ఉంటాయి. వాళ్ళ మతం మీద వాళ్ళకి విశ్వాసం ఉంటుంది, అంటే నమ్మకం కానీ ఆచారాలు కానీ సంప్రదాయాలు కానీ ఇలా ఉంటాయి. వాళ్ళ మతాన్ని వాళ్ళు ఎలా విశ్వాసం కలిగి ఉంటారో అలా కలిగి ఉండే వ్యక్తిని పురుషుణ్ణి కానీ మహిళను కానీ ఏమని పిలుస్తారంటే కితాబియా అని పిలుస్తారు. వాళ్ళ మతం పట్ల విశ్వాసం నమ్మకం కలిగినటువంటి వ్యక్తులని మహిళలని కితాబియా అని పిలవడం జరుగుతుంది, కితాబియా అని పిలుస్తారు. నెక్స్ట్, ఏ సంవత్సరంలో విడాకుల చట్టం క్రైస్తవులలో విడాకులకు వీలు కల్పించింది? అంటే క్రైస్తవులు కూడా విడాకులు తీసుకోవచ్చు అని ఏ సంవత్సరంలో విడాకుల చట్టం క్రైస్తవులు కూడా విడాకులు తీసుకోవచ్చు వీలు కల్పించిందంటే, విడాకులు తీసుకోవచ్చు అని వీలు కల్పించిందంటే సో క్రైస్తవులు కూడా ఎయిటీన్ నైంటీ సిక్స్లో విడాకులు తీసుకునేదానికి అవకాశం కల్పించింది విడాకుల చట్టం. ఎప్పుడంటే ఎయిటీన్ నైంటీ సిక్స్లో. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఫార్టీ ఫోర్ దేని గురించి వివరిస్తుంది? మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఫార్టీ ఫోర్ దేని గురించి వివరిస్తుంది? మన రాజ్యాంగంలో చాలా ఆర్టికల్స్ ఉన్నాయి, twenty one, twenty two, twenty three ఇలా ఆర్టికల్స్ ఉన్నాయి కదా. ఆ ఆర్టికల్స్లో ఫార్టీ ఫోర్ ఆర్టికల్ దేని గురించి వివరిస్తుంది, దేని గురించి తెలుపుతుంది అంటే ఉమ్మడి పౌరస్మృతి, అంటే ఉమ్మడి పౌరసత్వం అనేది మనకి తెలుపుతుంది అంటే ఆర్టికల్ ఫార్టీ ఫోర్. ఓకేనా? నెక్స్ట్, భార్య భర్తల మధ్య గల బంధుత్వం ఏది? ఫిఫ్త్ క్వశ్చన్, భార్య భర్తల మధ్య గల బంధుత్వం ఏది? అంటే భార్య భర్తల మధ్య ఎలాంటి బంధుత్వం ఉంటుంది? అన్న అన్న చెల్లి అంటే ఒక బంధుత్వం, సో మామ అల్లుడు అంటే ఒక బంధుత్వం, అలా ఉంటుంది కదా. అలాగే భార్య భర్తల మధ్య గల బంధుత్వం ఏది అంటే వాళ్ళకి ఏ బంధుత్వం ఉంటుందంటే వైవాహిక బంధుత్వం. వైవాహిక బంధుత్వం భార్య భర్తల మధ్య ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వన్ సిక్స్త్ క్వశ్చన్, సతీ సహగమనం గురించి పేర్కొన్న మొదటి గ్రంథం ఏది? సో సతీ సహగమనం గురించి పేర్కొన్న మొదటి గ్రంథం. సతీ సహగమనం అంటే ఏంటంటే తెలుసు కదా, అంటే భర్త చనిపోయిన భర్త చనిపోతే భార్య కూడా ఆ యొక్క చితిలో దూకేయాలి, భర్తతో పాటు తను కూడా చనిపోవాలి. సతీ సహగమనం అంటే భర్తతో పాటు భార్య కూడా అందులో దూకి చనిపోవాలి. సో దాన్ని సతీ సహగమనం అనేవాళ్ళు. దీని గురించి పేర్కొన్న పేర్కొన్న మొదటి గ్రంథం ఏదంటే ఋగ్వేదం. సతీ సహగమనం అంటే భర్తతో పాటు భార్య కూడా ఆ రోజుల్లో చనిపోయేవాళ్ళు. బట్ ఈ రోజుల్లో అలా జరగదు కదా, భర్త చనిపోయిన భార్య మరొకరిని పెళ్లి చేసుకోవచ్చు. సో ఆ రోజుల్లో సతీ సహగమనం అనేది చాలా ఎక్కువగా ఉండేది, అంటే భర్తతో పాటు భార్య కూడా చనిపోవాలి అని. సో ఈ యొక్క సతీ సహగమనం గురించి పేర్కొన్న మొదటి గ్రంథం ఏదంటే ఋగ్వేద గ్రంథం. ఓకేనా? ఏ గ్రంథం సతీ సహగమనం గురించి సతీ సహగమనం గురించి వివరించిందంటే ఋగ్వేద గ్రంథం. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్, ఏ యుగంలో అంటరానితనం వేలనుకునుంది? అంటే ఏ యుగంలో ఎక్కువగా అంటరానితనం ఉండేది? సెవెంత్ వన్, ఏ యుగంలో అంటరానితనం ఎక్కువగా ఉండేది అంటే గుప్తుల యుగంలో అంటరానితనం ఎక్కువగా ఉండేది. అంటరానితనం అంటే ఏంటంటే అంటే తక్కువ కులం వాళ్ళు, అంటే బడుగు బలహీన వర్గాల వాళ్ళు, అన్టచబుల్ పీపుల్స్. ఏంటంటే మా ఆశ దేవాలయాల్లోకి రాకూడదు, హౌసెస్లోకి రాకూడదు, వాటర్ తాగకూడదు, ఇలాంటి చాలా రిస్ట్రిక్షన్స్ ఒకనొక రోజుల్లో చాలా ఎక్కువగా ఉండేవి కదా. సో అన్టచబిలిటీని ఆ రోజుల్లో ఎక్కువగా ఏ కాలంలో ఉండేదంటే గుప్తుల యొక్క కాలంలో ఉండేది. For example doctor B R Ambedkar గారు కూడా ఇలాంటి అన్టచబుల్ అన్టచబిలిటీని చాలా ఆయన ఎదుర్కొన్నారు కూడా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా. సో ఇది ఎక్కువగా గుప్తుల కాలంలో ఉండేది. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, మతం మత్తు లాంటిది అని ఎవరు అన్నారు? మతం అనేది ఒక మత్తు లాంటిది అని అన్నది ఎవరు? ఎయిత్ వన్, మతం మత్తు లాంటిది అని ఎవరు అన్నారు? సో మతం మత్తు లాంటిది అని ఎవరు అన్నారంటే కార్ల్ మార్క్స్. కార్ల్ మార్క్స్ అనే పర్సన్ మతం అనేది ఒక మత్తు లాంటిది, మత్తులాగా ఉంటుంది. ఇప్పుడు మనకు కూడా మతం పిచ్చి ఎక్కువగా ఉంటుంది కదా, సో అలాగా మతం మత్తు లాంటిది అని చెప్పిన వ్యక్తి ఎవరంటే కార్ల్ మార్క్స్. నెక్స్ట్ వన్, ఇస్లాం మతంలో జకాత్ అనగా, ఇస్లాం మతంలో కొన్ని వర్డ్స్ ఉంటాయి కదా, ముస్లిమ్స్ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు కదా. సో ఇస్లాం మతంలో జకాత్ అనగానేమి? జకాత్ అంటే దానం, ధర్మం.
దాన ధర్మాలు చేయుట. జకాత్ అంటే దాన ధర్మాలు చేయుట. అదే ఇస్లాం మతంలో సలాహ్ అనగానేమి? సలాహ్ ఇస్లాం మతంలో సలాహ్ అనగానేమి అంటే, సో సలాహ్ అంటే నమాజ్ లేదా ప్రార్థన. సలాహ్ అంటే నమాజ్ లేదా ప్రార్థన. ఓకేనా? నెక్స్ట్ లెవెన్త్ క్వశ్చన్, వేదవ్యాసుడు రాసినట్లుగా చెబుతున్న మహాభారతం ఏ పర్వాల గ్రంథం? వేదవ్యాసుడు రాసినటువంటి మహాభారతం ఏ పర్వాల గ్రంథం అంటే ఏ పర్వంలో ఉంది, ఏ పర్వం గ్రంథం అది? పద్దెనిమిదవ పర్వాల గ్రంథం అది. వేదవ్యాసుడు మహాభారతం రాసినట్టుగా చెప్తున్నారు కదా, అది ఏ పర్వాల గ్రంథం అంటే పద్దెనిమిది పర్వాల గ్రంథం. Next last question, twelfth question, ఏ చక్రవర్తి స్వర్ణ దేవాలయ దేవాలయ నిర్మాణానికి భూమిని దానం చేశాడు? అంటే స్వర్ణ దేవాలయ దేవాలయ నిర్మాణానికి ఏ యొక్క చక్రవర్తి తన యొక్క భూమిని దానం చేశాడు? స్వర్ణ దేవాలయ నిర్మాణానికి ఏ చక్రవర్తి తన ఏ చక్రవర్తి తన భూమిని దానం చేశాడంటే అక్బర్. అక్బర్ చక్రవర్తి యొక్క స్వర్ణ దేవాలయ నిర్మాణానికి తన భూమిని దానం చేయడం జరిగింది. ఓకేనా? సో చూడండి మరొకసారి, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి వితంతు వివాహం జరిపించిన వ్యక్తి ఎవరంటే Kandukuri Veeresalingam. Next one, second one, మతం పట్ల విశ్వాసం కలిగిన పురుషుని లేదా స్త్రీని ఏమని పిలుస్తారంటే కితాబియా. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, ఏ సంవత్సరంలో విడాకుల చట్టం క్రైస్తవులలో విడాకులకు వీలు కల్పించిందంటే ఎయిటీన్ నైంటీ సిక్స్. నెక్స్ట్ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫార్టీ ఫోర్ దేని గురించి వివరిస్తుందంటే ఉమ్మడి పౌరసృతి. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, భార్యాభర్తల మధ్య గల బంధుత్వం ఏదంటే వైవాహిక బంధుత్వం. Next one eighth question sorry sixth question, సతీసహగమనం గురించి పేర్కొన్న మొదటి గ్రంథం ఏదంటే ఋగ్వేద. నెక్స్ట్ సెవెంత్ వన్, ఏ యుగంలో అంటరానితనం వేలనుకునింది? అంటరానితనం ఉండేదంటే అన్టచబిలిటీ అనేది గుప్తుల యుగంలో. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, మతం మత్తు లాంటిది అని ఎవరు అన్నారు అంటే కార్ల్ మార్క్స్ మతం మత్తు లాంటిది అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, ఇస్లాం మతంలో జకాత్ అనగా ఏంటంటే దాన ధర్మం చేయడం. ఇస్లాం మతంలో సలహా అనగానేమి నమాజ్ లేదా ప్రార్థన అని అర్థం. సో వేదవ్యాసుడు రాసినట్లుగా చెబుతున్న మహాభారతం ఏ పర్వాల గ్రంథం అంటే పద్దెనిమిది పర్వాల గ్రంథం. Next last question, twelfth question, ఏ చక్రవర్తి స్వర్ణ దేవాలయ నిర్మాణానికి భూమిని భూమిని దానం చేశాడు అంటే మన యొక్క అక్బర్ చక్రవర్తి గారు స్వర్ణ దేవాలయ నిర్మాణానికి భూమిని దానం చేయడం జరిగింది. Thank you guys.